నమస్తే అండి, నా పేరు రాధాకృష్ణారెడ్డి, వృక్ష ఆయుర్వేద రైతుని. మా క్షేత్రంలో అటువంటి అన్ని రకాల పంటలు వృక్షాయుర్వేద పద్ధతిలో పండించడం జరుగుతుంది. ఈ ఉత్పత్తులన్నీ నెల్లూరులో ఎగ్జిబిషన్ కమ్ సేల్గా పెట్టడం జరుగుతుంది. మాగుంట లేఅవుట్ పిచ్చిరెడ్డి కళ్యాణ మండపంకి ఎదురుగుండా పెడుతున్నాం. కార్డియాలజిస్టు శ్రీనివాసరాజు గారు కిమ్స్ హాస్పిటల్లో ఉన్న ఆయన ప్రారంభోత్సకులుగా వస్తున్నారు. ఈ దీని ముఖ్య ఉద్దేశం మా ఈ పండ్లు ఏంటంటే అన్నీ ఏంటంటే ఆయుర్వేదిక్ పద్ధతిలో పండించడం వల్ల ఎన్నో న్యూట్రియంట్ వాల్యూస్ ఉంటాయి. దీంట్లో వచ్చి డయాబెటిక్ పేషెంట్ కోసం కీటో మ్యాంగో అనేది అతి ప్రసిద్ధమైంది. అదేవిధంగా నూర్జహాన్ అనే మామిడి ఉంటుంది. మీకు రకరకాల మామిడి అక్కడ దొరుకుతాయి. ఈ మామిడి పండ్లతో పాటు అతి విలువైనటువంటి ఐ అత్యధిక జింక్ ఉండేటువంటి, ఐరన్ ఉండేటువంటి శ్వేత సంజీవని అనే బియ్యం, అత్యధిక కుర్కుమిన్ ఉండేటువంటి లకడాంగ్ టర్మరిక్, ఒక్కటే ఒక పాయ ఉండేటువంటి అఖండ వెల్లుల్లి, అదేవిధంగా అన్ని రకాల పప్పు దినుసులు, హైలీ ఓలిక్ యాసిడ్ ఉండే వేరుశనగ, హైలీ సెలీనియం నువ్వుల్లోనే ఎద్దుగానుగలు, ఇవన్నీ ఏంటంటే ఒక ఒక కుటుంబానికి సరిపడే అన్ని రకాల పంటలను మేము మా క్షేత్రంలో పండించడం జరిగింది. ఇది మన నెల్లూరు ప్రజలకి ఏంటంటే సహజంగా మేము ఈ పండ్లన్నీ అన్ని దేశాలకు ఎగుమతి చేసేవాళ్ళమే. ఈ సంవత్సరం నెల్లూరు ప్రజల కోసంగా ఎగ్జిబిషన్ కమ్ సేల్లో పెడుతూ భారతదేశం మొత్తం డిటిడిసి కొరియర్లో మీ బంధువులు ఎవరున్నా కానీ హోమ్ డెలివరీ మేము ఫ్రీగా చేయాలని అనుకుంటున్నాం. ఆ కాస్టుకి భరిస్తే కార్గో ఛార్జెస్ మేము భరించాలనుకుంటున్నాం. ఇది నెల్లూరు ప్రజలందరూ వచ్చి మీరు సద్వినియోగం చేసుకొని మీ బంధువులకు మంచి ఫుడ్ ఇవ్వాలని కోరుకుంటున్నాం. ఎదురుకుండా పిచ్చిరెడ్డి కళ్యాణం ఎదురుగుండా ఉన్నట్టు ఓపెన్ గ్రౌండ్లో ఉంటుంది. దీనికి వచ్చి కిమ్స్ హాస్పిటల్ కార్డియాలజిస్ట్ శ్రీనివాసరాజు గారు వస్తున్నారు. ఇరవై తొమ్మిది బుధవారం రోజు ఉదయం తొమ్మిది గంటలకి ప్రా ప్రారంభం జరుగుతుంది. దీనికి నెల్లూరు పౌర ప్రజలు, బయట ఉన్న బంధువులు, మిత్రులకు అందరూ తెలియజేయి అట్ తెలియజేసి అటు హాజరు కావాలని కోరుకుంటూ ఈ ఈ ఈ ఎగ్జిబిషను ఇరవై రోజుల దాకా ఉంటుందని ఆశిస్తున్నాము. ఇవన్నీ సద్వి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాము. నమస్తే అండి, నా పేరు రాధాకృష్ణారెడ్డి. ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని గూడూరు మండలంలోని చెన్నూరు మా స్వగ్రామం. నేను చదువు రీత్యా మెరైన్ ఇంజనీరింగ్ చదివి ఉద్యోగం చేసి భారతదేశంలో ఎన్నో ప్రముఖ కాంట్రాక్ట్ పనులు చేశాను. డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్లు ఎంచుకొని మైనింగ్ రంగంలో కూడా చేశాను. ఎంతో అత్యున్నత ప్రమాణాలతో అక్కడ కూడా మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది భారతదేశంలో అన్ని రాష్ట్రాల్లో. తర్వాత ఏదో తెలియని భారతదేశంలో చెప్తారు రైతు వచ్చి దేశానికి వెన్నెముక అని చెప్పి. సో ఆ ఉద్దేశంతో జై జవాన్ జై కిసాన్ అనే ఉద్దేశంలో ప్రతి ఒక్క సైనికుడు వాళ్ళ పిల్లోడిని ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో సైన్యానికి పంపిస్తున్నారేమో కానీ మా నాన్నగారు మాకు చెప్పింది ఏంటంటే అండి, మేము ఎంతో కష్టపడి మిమ్మల్ని చదివిస్తున్నాము, మీరు ఎటువంటి పరిస్థితుల్లో వ్యవసాయానికి మాత్రం రాకూడదు, మీరు ఉద్యోగాలు చేయాలంటే. నాకు భారతదేశంలోని అత్యున్నత కంపెనీలో జాబ్ వచ్చిన పది మందికి ఉద్యోగం ఇవ్వాలనే ఉద్దేశంతో నేను అటువైపు నిర్మాణ సంస్థ వైపు వెళ్ళాను. మా మిస్సెస్ పేరు మీద గాయత్రి కన్స్ట్రక్షన్స్ కంపెనీ పెట్టి భారతదేశంలో ఎన్నో పైప్ లైన్స్ తాగే నీళ్లు ప్రజలకి ఇవ్వడం జరిగింది. తర్వాత మైనింగ్ రంగంలోకి వచ్చాను. వచ్చిన తర్వాత ఏదో తెలియని లో లోటు ఏంటంటే మనం మంచి ఫుడ్, నేను రాజస్థాన్లో బికనీర్లో ఉన్నప్పుడు అక్కడ పే ఎంతోమంది హరిత విప్లవం పేరుతో అక్కడి నుంచి ప పక్కనే ఉన్నటువంటి హర్యానా కానీ పంజాబ్ స్టేట్లో ఈ ఎక్కువగా ఎక్కువ మంది కారణాలు ఈ అధిక దిగుబడి హరిత విప్లవం పేరుతో ప్రతి ఇంట్లో ఒక ఇంట్లో ఒక మనిషి క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు. సో నేను అక్కడ ఐదేళ్ళు పెద్ద ప్రాజెక్ట్స్ రెండు చేశాను రాజస్థాన్లో. ఇవి చూసి నా మనసు వికలం చెంది ఈ క్యాన్సరు ఇటువంటి అన్నీ లేకుండా మన పాతకాలపు వాళ్ళు ఎలాంటి మంచి వ్యవసాయం చేస్తున్నారా, ఇవన్నీ వైండప్ చేసి నేను వ్యవసాయం చేస్తే బాగుండు అని నేను ఆలోచించి ఫస్ట్ మా కుటుంబ సభ్యులకి చెప్పడం జరిగింది. ఏ ఒక్కరు కూడా దాన్ని ప్రోత్సహించలేదు అసలు. నేను నెలలో మీరు మీకు మీ అందరికీ నెల్లూరు పట్టణ ప్రముఖ అందరికీ తెలియజేయడం అంటే మీడియా మిత్రుల ద్వారా నేను ఎంతో మా దగ్గర కంపెనీలో నేను అత్యున్నతంగా పోయే మంచి బిజినెస్లు చేస్తున్న వ్యక్తిని వ్యవసాయానికి రావాలంటే ఎవరూ ఒప్పుకోలేదన్నమాట. కానీ నాకు భగవంతుడి ఆశీస్సులతో రైతు కుటుంబంలో పుట్టా కాబట్టి ఆ జీన్స్ ఉండబట్టి, వ్యవసాయం మీద మక్కువ ఉండబట్టి ఒక మంచి గురువుని నాకు భగవంతుడు ప్రసాదించాడు అని చెప్తున్నాను. ఆయన ఏంటంటే పాతకాలపు మునులు ఋషులు చేసిన వ్యవసాయ పద్ధతిలో వృక్ష ఆయుర్వేద పద్ధతి అని చెప్పి ఆ రోజుల్లో ఎలాగా వాళ్ళు అంత హెల్తీగా ఆనందంగా ఉన్నారు అని పరాశర మహర్షి వీళ్ళందరూ ఏంటంటే ఒక కొన్ని గ్రంథాలు రచించారు. దాన్ని బట్టించి డాక్టర్ మా మాకు నాకు విద్య నేర్పిన ఆయన గురువు ఆయన దాని మీద రీసెర్చ్ చేయడం వల్ల ఆ విషయాలన్నీ నాకు దైవానుగ్రహంగా వాళ్ళ దగ్గర నుంచి నాకు కొన్ని నేర్చుకోవడం జరిగింది. ఆయన ఉద్దేశం ఏంటంటే మనం పండించేటువంటిది ఏ పంట అయినా సరే, అంటే మన నెల్లూరు లాంగ్వేజ్లో పిడికిడు అంటే ట్విస్ట్, ఈ పిడికిడైనా సరే అది ఔషధంగా ఉండాలి, అది అమృతంగా ఉండాలి, అది తీసుకున్న వాళ్ళు ఆనందంగా ఆ కుటుంబం ఉండాలి. ఆ కుటుంబంలో కొన్ని కారణాల వల్ల మనం చూసాం, కరోనాతోనో ఇంకోతోనో చనిపోతే ఆ కుటుంబం చిన్నాభిన్నం అయిపోద్ది. ఆ తర్వాత ఏంటంటే వాళ్ళు వాళ్ళ స్థితిగతులు మారిపోతాయి. అలాంటి కాన్సెప్ట్ నేను దాన్ని బాగా ఆలోచించి గత ఎనిమిది సంవత్సరాలుగా దీన్ని ఆలోచిస్తూ అత్యున్నత ప్రమాణాలతో మంచి న్యూట్రియంట్ ఫుడ్ ఇవ్వాలనే కాన్సెప్ట్లో మా గురువు గారు ఎంచుకున్నటువంటి ప్రతి ఒక్కటి, ఉదాహరణకి రెండు మూడు చెప్తానండి. భారతదేశంలో అత్యధిక జింక్ ఉండే రైస్ని నేను మా క్షేత్రంలో పండించడం జరుగుతుంది. ఎలా పండించే విధానం నేను చెప్తాను. ఈ విధానం ఏంటంటే జీన్ మాడిఫైడ్ కాంది, హిమాలయాస్లో తర్వాత ఎక్కడో నేపాల్ బార్డర్లో ఉండే అతి అరుదైన విత్తనం. మన సౌత్ ఇండియాలో రైస్ని ఎక్కువగా మనం ఎక్కువగా యూటిలైజ్ చేస్తాం కాబట్టి డయాబెటిక్ పేషెంట్స్కి వీళ్ళకి కూడా ఉపయోగపడే విధంగా అత్యున్నత ప్రమాణాలతో వడ్లు నల్లగా ఉంటాయి, లోపల వచ్చి తెల్లగా ఉంటాయి. దాని పేరు శ్వేత సంజీవని అనే నామకరణం చేయడం జరిగింది గురువు గారు. దీంట్లో అత్యధిక జింక్ ఉన్నందువల్ల లాభం ఏంటంటే మనకి ఎంతోమంది న్యూరో సమస్యలతో చూస్తుంటారు. రొమటైడ్ ఆర్థరైటిస్ అని, తర్వాత వచ్చి అల్జీమర్స్ అని, పెరాలసిస్ అని, అల్జీమర్స్ అని, ఇవన్నీ ఏంటంటే మీరు రోజు వినేటివి. మన ఎవరో ఒకరు మన బంధువులు పేషెంట్స్ ఇబ్బంది పడుతూ ఉంటారు న్యూరో సమస్యలతో. ఈ రైస్ తీసుకున్నందువల్ల ఆ జింకు ఉన్నందువల్ల బ్లడ్ ఫ్లో బాగా జరిగి ఎటువంటి సమస్యలకు దూరంగా ఉంటారు, ఫస్ట్ పాయింట్. రెండోది, భారతదేశం అన్ని దేశాలలాగా రక్తహీనత, ఎనేమియా ప్రాబ్లం ఉన్న దాంట్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. దీంట్లో లేడీస్కి సాధారణంగా వాళ్ళకి రక్తహీనత ఎక్కువ పర్సెంట్ మనం చూడొచ్చు చిన్నపిల్లల్లో. దాని సప్లిమెంటరీగా ఈ రైస్ శ్వేత సంజీవిని ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఒడ్లు నల్లగా ఉండి లోపల తెల్లగా ఉండ క్యాన్సర్ యాంటీ ఆంథ్రోసైనిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉన్నందువల్ల ఇది యాంటీ క్యాన్సర్ ఎలిమెంట్గా కూడా రైస్ తీసుకున్న వాళ్ళకి ఉపయోగపడడం జరుగుతుంది. అదేవిధంగా దీంట్లో గ్లైసిమిక్స్ ఇండెక్స్, షుగర్ లెవెల్స్ అతి చాలా తక్కువగా ఉంటాయి. సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ మా సేంద్రియ వ్యవసాయంలో కానీ వేరే వ్యవసాయంలో నవారా అని, కులాకార అని, రక్తశాల అని, నలుపు బియ్యం, తర్వాత బర్మా బ్లాక్, నలుపు ఎరుపు బియ్యం ఉంటాయి. అవి వాటితో ఈక్వల్గా అవి మనం వండి తినేటప్పుడు దాంట్లో ఎంత న్యూట్రియంట్ ఫుడ్ ఉంటుంది, కాకపోతే అవి రెడ్గా, ఎరుపుగా, నల్లగా ఉంటాయి. దానికి ఈక్వల్గా మనం ఏంటంటే తెల్లుగా ఉండేదానికి అలవాటు, తెలుపు తెలుపు రంగుగా ఉండే అన్నానికి అలవాటు పడ్డాం కాబట్టి ఈ ఈ బియ్యాన్ని మేము ఎన్నో సంవత్సరాలుగా దీన్ని అక్కడి నుంచి తీసుకొచ్చి వాతావరణాన్ని డెవలప్ చేసి అదే ప్రమాణాలు అడిగి తీసుకొచ్చి ఎంతోమందికి ఇది ఇది తీసుకున్నందువల్ల నయం జరగడం జరిగింది. మేము దీన్ని శాస ప్రయోగాత్మకంగా కూడా ప్రతి ఒక్కటి రుజువు చేసాం. అదేవిధంగా మేఘాలయలో అతి అరుదైనటువంటి లకడాంగ్ అనే టర్మరిక్ ఉంటుంది. అది జియో ట్యాగ్ ఉండే టర్మరిక్. అది మనం ఏంటంటే మంచి కాన్సెప్ట్లో మంచి ప్రతి ఒక్కటి మంచి ఇవ్వాలనే కాన్సెప్ట్లో లకడాంగ్ అనే టర్మరిక్ని అంచెలంచెలుగా ఎనిమిదేళ్ళుగా ఫస్ట్ దాంట్లో ఉండే పసుపులో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ని కుర్కుమిన్ అంటారు. ఆ కుర్కుమిన్ను అక్కడ ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ ఉంది. ఏంటంటే మనం చేసే ఈ వ్యవసాయ వృక్షాయుర్వేద పద్ధతుల వల్ల మనం లాస్ట్కి పన్నెండు పాయింట్ జీరో త్రీ పర్సెంట్ reach అయ్యాం. దీనివల్ల ఉపయోగం ఏంటంటే అత్యధికమైనటువంటి వ్యాధి నిరోధక శక్తిని కలిగి ఉంటుంది. ఇంత కుర్కుమిన్ ఉన్నది. దీన్ని ఉదయాన్నే పరగడుపునే గోరువెచ్చని నీళ్ళు తీసుకున్న తర్వాత ఈ పసుపుని మిరియాల పొడి అంటే అది ఉత్ప్రేరకంగా ఆ క్యాట్ అంత కుర్కుమిన్ ఉన్నదాన్ని యాక్టివేట్ చేయాలంటే బాడీకి ఆ కుర్కుమిన్ దాంట్లో మిరియాల పొడి కొంచెం తీసుకుంటే క్యాటలిస్ట్ ఉత్ప్రేరకం అన్నమాట. సో దాంట్లో తీసుకొని మీరు ఉదయాన్నే పరగడుపున టర్మరిక్ వాటరు. అన్ని పాశ్చాత్య దేశాలు మన నాగరికతను అలవాటు చేసుకుంటున్నాయి. మనం వాళ్ళ అలవాటుని బ్రెడ్ కాఫీ, బెడ్ టీ అని చెప్పి మనం ఇటు వచ్చాం. సో ఈ టర్మరిక్ వాటర్ వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. కొన్ని కొన్ని మల్టీనేషనల్ కంపెనీసు ఈ కుర్కుమిన్ మీద ఎంతో వర్క్ చేస్తూ సైంటిస్టులకి వాళ్ళకి వచ్చిన ఆదాయంలో ఇన్వెస్ట్ చేస్తున్నారు. మీరు అందరూ చదువుకున్న జ్ఞానులు, మీకు అంతా దీని మీద అవగాహన ఉంటుందని నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నాను. అదేవిధంగా రాత్రి కూడా గోల్డెన్ మిల్క్గా ఇదే దీన్ని ఈ టర్మరిక్ని అదేవిధంగా క్యాటలిస్ట్ అయినటువంటి మిరియాల పొడితో తా మీకు మనకేంటంటే మనం తాటి బెల్లాన్ని కూడా మా క్షేత్రంలో తాటి బెల్లాన్ని కూడా తయారు చేసి కొద్దిమంది వేరే రైతులు కూడా ఉన్నారు. ఈ తాటి బెల్లాన్ని కూడా తయారు చేసి తాటి బెల్లంతో పాటు మీరు తీసుకుంటే ఎన్నో ఉపయోగకరాలు. చిన్న జలుబు నుంచి క్యాన్సర్ దాకా వాడేటువంటి అతి విలువైనటువంటి అతి మంగళకరమైనది ఈ పసుపును మనం ఈ క్షేత్రంలో పండించడం జరుగుతుంది. అదేవిధంగా మిరపకి మీరు చూస్తుంటారు, ఎన్నో కెమికల్స్ కొట్టందే మిరప పంట రాదు. మాకు ఎంత నష్టపోయినా కానీ పర్లేదు, మా వ్యవసాయ పద్ధతులు నేను ఎలాంటి సాగుని చెప్తాను, మళ్ళీ చివరిలో చెప్తాను. ఈ బ్యాడిగే మిరప.